Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ వంకాయ పెరుగు పులుసు అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ ఇష్టం ఉన్న వాళ్ళు లేని వాళ్ళు కూడా ఫుల్గా లాగిచ్చేస్తారు ఇలా ఒక్కసారి ఈ రెసిపీ చేస్తే. అండ్ ఒక్క వంకాయ ఉంటే సరిపోతుందండి, ఫుల్ ఫ్యామిలీ అంతా ఒక పూట హ్యాపీగా కమ్మగా లాగించవచ్చు అనమాట. అండ్ రైస్లోనికి కానీ చపాతీలోనికి కానీ కాంబినేషన్గా సూపర్గా ఉంటుంది. అండ్ నాన్ వెజ్ తిన్న వాళ్ళకి ఇది ఒక నాన్ వెజ్ రెసిపీ లాగే అనిపిస్తుంది అనమాట. మీకు అనిపిస్తుందో లేదో చెప్పండి. దీన్ని చూస్తే నాకైతే ఫిష్ కర్రీ లాగే అనిపిస్తుంది అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అండ్ మరి ఈ స్పెషల్ రెసిపీని ఎట్లా ప్రిపేర్ చేయాలి ఏంటనేది లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వచ్చేసాయండి, చూపించేస్తాను. సో ఇక్కడ నేను ఒక బౌల్ అయితే తీసేసుకొని దాంట్లోనికి కమ్మనైన పెరుగునైతే తీసేసుకుంటున్నానండి. సో ఇది నేను తోడు తోడు వేసిన పెరుగు అనమాట. చక్కగా పెరుగునైతే ఒక నాలుగైదు గరిటలు యాడ్ చేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇట్లా చిలుక్కోవాలన్నమాట. సో చూసారు కదా ఎంత నీట్గా కలుపుకుంటే అంత బాగుంటుంది. అండ్ దీంట్లోనికి ఇప్పుడు జస్ట్ కొద్దిగా వాటర్ వేసి మరీ పలుచగా కాకుండా అలానే మరీ తిక్కుగా కాకుండా మీడియంగా కలిపేసుకోవాలి. సో ఇప్పుడు పెరుగైతే రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఈ చూడండి ఇంత పెద్ద వంకాయ అనమాట, నియర్లీ పావు కిలోలో సగం ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని చక్కగా వాష్ చేసేసి ముడుకు తీసేసి నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా రౌండ్గా కట్ చేసేసుకోవాలన్నమాట. సో అప్పుడే మనకి ఈవెన్గా ఇంగ్రీడియంట్స్ అన్నీ దానికి పట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ చెప్పాను కదా ఆల్రెడీ, జస్ట్ ఒక్క వంకాయ ఉంటే సరిపోతుంది అనమాట. ఫుల్ ఫ్యామిలీ ఒక పూట అంతా హ్యాపీగా తిని ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడైతే కోయడం రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మరీ లావుగా కాకుండా పలుచగా కాకుండా మీడియంగా కట్ చేసేసుకోవాలి. ఇట్లా రౌండ్గా కట్ చేసేసుకుంటే చూడటానికి బాగుంటుంది అండ్ ఈవెన్గా ఇంగ్రీడియంట్స్ అనేవి పడతాయి. సో ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ ఒక బౌల్లో వాటర్ వేసేసి దాంట్లో సాల్ట్ వేసేసి పీసెస్ అన్నీ అందులో వేసి రెడీగా పెట్టుకోండి. అండ్ ఇప్పుడు ఒక ప్లేట్లోనికి ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేద్దాం. కొద్దిగా గరం మసాలా, పసుపు, కారం, అట్లనే సాల్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కాస్త ఆయిల్ అయితే వేసేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటికవే మంచిగా కలిసేలాగా నీట్గా నేను చూపిస్తున్నట్టుగా కలిపేసుకొని దీంట్లోనికి ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసి చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ప్రతి పీస్కి ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి నీట్గా పట్టేయాలన్నమాట. సో ఫైనలీ మనకి ఇక్కడ పీసెస్ కన్నింటికి ఇంగ్రీడియంట్స్ పట్టించడం అయితే అయిపోయింది. ఇంకా లేట్ చేయకుండా వీటిని ఫ్రై చేసేద్దాం, వచ్చేయండి. స్టవ్ పైన కడాయి పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి హీట్ అయిన తర్వాత టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఆల్రెడీ చక్కగా కలిపి పెట్టుకున్న ఈ పీసెస్ అన్నింటినీ కడాయిలో నీట్గా వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకుంటే చూడండి మనకి పీసెస్ అనేవి ఒకవైపు నీట్గా ఫ్రై అయిపోయినాయి. అండ్ ఇంకొక వైపు అయితే టర్న్ చేసేసుకొని రెండో వైపు కూడా నీట్గా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అండ్ ఎక్కువసేపు ఉంచేస్తే చూసారు కదా, ఇట్లా మాడిపోతాయి. అండ్ జాగ్రత్తగా అయితే ఫ్రై చేసేసుకోండి. ఎంత నీట్గా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుంది, లేదంటే పచ్చి వాసన అయితే వచ్చేస్తుంది. సో మనకి పీసెస్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రై చేసేసుకున్న వంకాయ పీసులన్నింటినీ పెరుగులో వేసేసుకోవాలి. అండ్ పెరుగులో వేసిన తర్వాత ఒకసారి నీట్గా అంతా కలిసేలాగైతే నీట్గా కలిపేసుకోండి, నెమ్మదిగా కలిపేసుకోండి. సో పీసెస్ అన్నీ వేసిన తర్వాత ఫైనల్గా దీనికి పోపు అయితే వేసేసుకోవాలి. సో స్టవ్ పైన పోపు కడాయి పెట్టేసుకొని కావాల్సినంత ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ అయితే పచ్చెనగపప్పు వేసేసుకోండి, మంచి టేస్టీగా ఉంటుంది. అట్లనే కొద్దిగా మినపప్పు, జీరా, అట్లనే ఆవాలు కూడా వేసేసుకొని కొన్ని ఎండుమిర్చీలు, కరివేపాకు వేసుకున్న తర్వాత జస్ట్ ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకొని జస్ట్ ఎక్కువ ఫ్రై అవ్వని అవసరం లేదండి, జస్ట్ లైట్గా ఫ్రై అవ్వనిచ్చేసి ఇంకా పోపుని తీసుకొచ్చి పెరుగులో వేసేసి అంతా కలిసేలాగా నీట్గా ఒక్కసారి కలిపేసుకుంటే ఒక మంచి ఆరోమా అయితే వస్తుంది. సో ఆరోమాకే చాలా టెంప్టింగ్ అయిపోతుంది అనమాట, అంతగా తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఫైనలీ మన వంకాయ పెరుగు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. అండ్ చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇంకా పెరుగులో ఉండే కొద్దీ ఆ టేస్ట్ ఇంకా డిఫరెంట్గా, ఇంకా పుల్ల పుల్లగా, కొంచెం కారకారంగా, సాల్టీగా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ టేస్ట్ చేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. సో నేను చెప్పినట్టు మీరు కూడా ఒక్కసారి ఆ ప్రాసెస్లోనే వంకాయ పెరుగు పులుసుని ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. సో that's it అండి, ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's Vlogs. Thank you all.